Welcome to 7 News Telugu.
Krishna జిల్లా పెడన నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఉప్పల రాము జన్మదిన వేడుకలు బంటుమిల్లి గ్రామంలో ఘనంగా జరిగాయి. బట్టు సిద్ధు యువనాయకుడు ఆధ్వర్యంలో ఈ యొక్క వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ వైసీపీ పార్టీ అధ్యక్షులు మలిశెట్టి రాజాబాబు, పాలడుగు బాబురావు, వైస్ ఎంపీపీ ఒడిమి చిన్నారిబాబు, కొప్పర్తి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. రాజాబాబు మాట్లాడుతూ మా నాయకుడు జగనన్న, రామన్న అడుగుజాడల్లో నడుస్తామని అన్నారు. ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని రాముని ఆశీర్వదించడం జరిగింది. కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి కేక్ కటింగ్, స్వీట్స్, మిఠాయిలు, పళ్లు పంపిణీ చేయడం జరిగింది.
Happy birthday Uppal Ramu, happy birthday Uppal Ramu, అయిపోయింది. Happy birthday Uppal Ramu. ఇదేరా
మన పెడన నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఉప్పాల రాము గారి జన్మదిన వేడుకల్ని బంటుమిల్లి మండల యూత్ మొత్తం ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాం. పార్టీ ఆవిర్భావం నుంచి జగనన్న సైనికుడిగా జనగణనతో నడుస్తూ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ మరి గ్రామ బంటుమిల్లి పెడన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ అధికారం ఉన్నా లేకపోయినా ఎప్పుడు ప్రజలకి, కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉన్న రాము అన్నకి ఈ రోజు పుట్టినరోజు జరుపుకోవటం అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. అలాగే రాబోయే రోజుల్లో జగనన్న బాటలోనే రామన్న నడుస్తాడు, రామన్న వెనకాలే మేమంతా నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఇది రాబోయే రోజుల్లో రాము అన్న ఉన్నతికి ఇది దోహదపడుతుందని ఆశిస్తున్నాం.
మన పెడన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన ఉప్పాల రాము గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. బంటుమిల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల టీం తరఫున యూత్ మరి ఈరోజు కేక్ కట్ చేయటం, మరి ఈ పుట్టినరోజు వేడుకలు సంతోషకరంగా జరిపించడానికి కుర్రోళ్ళందరూ రావటం, అందుని బట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత రాము గారికి కూడా మా యూత్ తరఫున, మా బంటుమిల్లి మండలం తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు ఆయనకి ఘనంగా తెలియజేసుకుంటూ, తర్వాత మరి రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా కూడా మరి మేము ఈ విధంగానే సంబరాలు చేసుకోవాలని చెప్పి రాము గారిని ఎమ్మెల్యేగా చూస్తూ మేము కూడా సంతోషంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా వైఎస్ఆర్సీపీ యువనాయకుడు మన పెడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మా ఉప్పల రాము గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బంటుమిల్లి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కలిసి మన బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేయడం జరిగింది. అట్లాగే యువనాయకుడు మొన్న వాడిపోయినా సరే నేనున్నానని పెద్ద దిక్కుగా వైఎస్ఆర్ కుటుంబాన్ని పెడ నియోజకవర్గంలో నడుపుతూ, అట్లాగే జిల్లా పరిషత్తుని 3 సంవత్సరాల నుంచి సమర్థవంతంగా నడుపుతూ యువనాయకుడు అడుగుజాడల్లో మేము కూడా నడుస్తానికి పెడ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే ఆయన ఇంకా మరిన్ని రోజుల్లో ఇంకెన్ని మరో పుట్టినరోజులు చేసుకుని ఇంకొన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ సెలవు.
పెడన నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఉప్పాల రాము గారి పుట్టినరోజు మాకు ఎంతో సంతోషదాయకం. ఆయన పుట్టినరోజును నియోజకవర్గ వ్యాప్తంగా ఆయన అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే మన బంటుమిల్లి మండలం తరపున మన సిద్ధు అనే యువ నాయకుడు ఈ పుట్టినరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అతను ప్రత్యేకంగా మా భద్రాద్రి వ్యాసు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూత్ అందరం కూడా అభినందిస్తున్నాము. ఆయన మరిన్ని రానున్న రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులను అలంకరించి ప్రజాసేవకి పునరంకితమయ్యి పిల్లల జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.